Hi అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కాలీఫ్లవర్ మసాలా కర్రీని మంచి టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను చేసి చూపిస్తాను. ఈ గోబీ మసాలా కర్రీని ప్రిపేర్ చేయడానికి నేను చిన్న సైజులో ఉండే కాలీఫ్లవర్ని తీసుకుని ఇలా చిన్న చిన్న పీసెస్లా తుంచి తీసుకున్నానండి. ఇలా పీసెస్లా కట్ చేసుకున్న వీటిని ఉడికించడానికి మరో పక్క స్టవ్ ఆన్ చేసి పాన్లోకి 2 గ్లాసుల వరకు నీళ్ళని తీసుకుని ఈ నీళ్లు మసులుతుండగా ఒక పావు స్పూన్ పసుపుని, అర స్పూను సాల్ట్ని వేయండి. సాల్ట్ వేసేటప్పుడు వీడియో క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఈ నీళ్లు మసులుతుండగా ముందుగా కట్ చేసి తీసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకుని ఒక 2-3 నిమిషాలు ఇలా ఉడికించండి. ఇలా ఉడికిస్తే కాలీఫ్లవర్లో ఉండే డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే బయటికి వచ్చేస్తాయి. ఇలా ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా కాలీఫ్లవర్ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఈ పాన్లో ఉండే వాటర్ అంతా పంపేసి ఈ పాన్ ఒకసారి కడిగి తీసుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని గ్రేవీకి తగినట్లుగా 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా పొడవు చిలుకలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే 2 స్పూన్లు పల్లీలను వేస్తున్నాను. మీకు కావాలంటే కాజునైనా యాడ్ చేసుకోవచ్చు. వీటిని ఇలా కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు దోరగా వేగించండి. ఇలా వేగిన తర్వాత 2 మీడియం సైజు టమోటాలని ఇలా పొడవు చీలికలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ టమోటా కూడా మెత్తబడేటంత వరకు వేగించండి. చూడండి, ఒక 2 నిమిషాలకి ఈ టమోటా కూడా వేగింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని చిన్న అల్లం ముక్కని అలాగే 4-5 వెల్లుల్లి రెమ్మల్ని వేయండి. ఈ కర్రీకి మసాలా కోసం 4-5 లవంగాలు, 2 యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్కని వేయండి. మీకు ఈ ప్లేస్లో మసాలా పొడినైనా వేయొచ్చండి. ఇలా అప్పటికప్పుడు మసాలాను రుబ్బినట్లయితే కర్రీ మరింత టేస్ట్గా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ముందు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని ముందుగా బాయిల్ చేసి తీసుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని యాడ్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు వేగించుకుని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే పాన్లో ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచుకుని వేసుకోండి. అలాగే కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకుని పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికల్ని యాడ్ చేసుకోండి. ఒక రమ్మ కరివేపాకును కూడా వేసుకుని ఈ పోపు అంతా కూడా వేగుతూ ఉండగా ముందుగా రుబ్బి తీసుకున్న ఆనియన్ టమోటా మసాలా పేస్ట్ని యాడ్ చేసుకుందాం.
ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఆనియన్ పేస్ట్ని ఒక 2 నిమిషాల పాటు వేగించండి. చూడండి, ఒక 2 నిమిషాలకి ఆయిల్ వదులుతుంది కదా. ఇలా వేగిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపుని, స్పైసీకి తగినట్లుగా ఒక స్పూనున్నర వరకు కారాన్ని యాడ్ చేసుకుని రుచికి తగినంత రాళ్ళ ఉప్పును వేయండి. ఒక స్పూను ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకుని మరో 2-3 నిమిషాల పాటు ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేయండి. ఇలా వేగిన తర్వాత ముందుగా వేగించి తీసుకున్న కాలీఫ్లవర్ని కూడా యాడ్ చేసుకుని ఈ మసాలాలన్నీ కూడా కాలీఫ్లవర్కి పట్టేటట్టుగా ఒకసారి కలుపుకుందాం. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందామండి. నేనైతే ఇక్కడ ఒక అరకప్పు వాటర్ని యాడ్ చేస్తున్నాను. అంతా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించండి. చూడండి, మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ కూడా దగ్గరికి ఉడికింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని చల్లుకుందాం. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోబీ మసాలా కర్రీని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇలా ప్రిపేర్ చేసుకున్న Gobi masala curry రైస్కి, చపాతీ, రోటీకి, వెజ్ బిర్యానీకి కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు.